గతంలో ఏ కార్యక్రమమైనా మంత్రులు జిల్లా హెడ్ క్వార్టర్స్కే పరిమితమై అక్కడే శంకుస్థాపనలు, ఇనాగ్రేషన్లను చేసుకొని వెళ్ళిపోయేవారు. కానీ మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజలందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే మన నియోజకవర్గంలో మన mahabubabad మండలంలో మండలంతో పాటుగా kesamudram మండలాన్ని కూడా, అంటే రెండు వేదికలను కవర్ చేసుకుంటూ ఇంచుమించు నియోజకవర్గం మొత్తం అందరు ప్రజలకు అందుబాటులో ఉండాలి, అందరినీ కలవాలని ఒక మంచి గొప్ప ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించుకోబోతున్నాం. జూలై ఎనిమిదవ తారీఖు నాడు అంటే మంగళవారం పొద్దున పదకొండు గంటల సమయానికి మన mahabubabad మండలం పర్వతగిరి గ్రామ హ్యామ్లెట్ అయినటువంటి సోమ్లా తండాలో మొదటి వేదిక, అక్కడ సభ ప్రాంగణాన్ని కూడా ఈరోజు పొద్దున్నే పరిశీలించి అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న లోటుపాట్లను కూడా సవరించి కొన్ని సర్దుబాటు దిద్దుబాటు అన్ని చర్యలు తీసుకొని అదేవిధంగా అక్కడ హెలిప్యాడ్ను కూడా నిర్మించడం జరిగింది సోమ్లతండ దగ్గర. వారు రావడంతోనే సోమ్లతండ గ్రామంలోనే నేరుగా అక్కడ హెలికాప్టర్లో హెలిప్యాడ్లో దిగి అక్కడి నుంచి బై రోడ్ మన సభా ప్ర స్థలానికి వారు మంత్రివర్యులందరూ ఆ సభా ప్రాంగణాన్ని చేరుకుంటారు. దాదాపు మనకు వంద కోట్ల రూపాయలతోటి ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలకు ఆ శిలా ఫలకాలకు వారు ప్రారంభోత్సవ కార్యక్రమం చేస్తారు. చేసిన తర్వాత అక్కడ ప్రజలను ఉద్దేశించి దాదాపు అరగంట సేపు అక్కడ ఉండి భోజనం కూడా మన పర్వతగిరి గ్రామం సోమల తండలోనే వారు అక్కడే భోజనం చేసి అక్కడి నుంచి నేరుగా మరి హెలిప్యాడ్ ద్వారా kesamudram మండలానికి ఇక్కడ హెలిప్యాడ్లో ఇక్కడ వారు దిగుతారు. దిగిన తర్వాత నేరుగా ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా దాదాపు ఒక మూడు వందల కోట్ల రూపాయలతోటి వివిధ వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి శిలాఫలకాలకు ఇనాగ్రేషన్ చేసుకుంటూ ఇక్కడే kesamudram మండలంలోనే గొప్ప భారీ బహిరంగ సభ ఉండబోతా ఉంది. అందుకే mahabubabad నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే కోరుతా ఉన్నా, అందరూ kesamudram మూడింటికి ఇక్కడ సభ స్థలిలో మీరు అందరూ ఉండాల్సిందిగా. ఎందుకంటే గతంలో మనం అనుకున్నట్టుగా జూలై ఆరవ తారీఖు నాడు అనుకున్నాం. కాకపోతే ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి ఒక ఎమర్జ ఎమర్జెన్సీ మీటింగ్ ఉండడం వలన వారు రేపు ఆదివారం వారు అందుబాటులోకి ఉండలేకపోతున్నారు. అందుకే రెండు రోజుల తర్వాత అంటే జూలై ఎనిమిదవ తారీఖు నాడు మనకు ఇక్కడ ఉన్నటువంటి రెండు గొప్ప సభలకు వారు హాజరవుతారు. ఎందుకంటే రాబోయేది లోకల్ బాడీ ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎన్నికలకు మనం అందరం సిద్ధం కావాలి.
అందరికీ దశ దిశ నిర్దేశించి ఐదు సార్లు శాసనసభ్యులుగా గెలిచినటువంటి జన్నారెడ్డి జనార్దన్ రెడ్డి గారి ప్రాంగణం అని పేరు పెడితే బాగుంటుందని చెప్పేసి కొంతమంది సూచించడం జరిగింది. అందుకే ఆ సభా వేదిక, ఆ సభా ప్రాంగణాన్ని జన్నారెడ్డి జనార్దన్ రెడ్డి గారి ప్రాంగణం అని మనం ఒక పేరు పెట్టి రేపు జరగబోయే ఈ కార్యక్రమాన్ని మన kesamudramలో భారీ బహిరంగ సభ ఉంటుంది. ఈ బహిరంగ సభకు దాదాపుగా పదిహేను వేల మందికి తగ్గకుండా ప్రజలు హాజరు కావాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా ఒకవేళ గనక మంగళవారం వాతావరణం సరిగా అనుకూలించకపోతే బై రోడ్డు ఎనిమిదిన్నర గంటలకే ఈ మంత్రివర్యులు హైదరాబాద్ నుండి బై రోడ్ స్టార్ట్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. కాబట్టి వర్షం పడితే కార్యక్రమం ఉంటుందో లేదో అనే అపోహలు ఎవరికి వద్దు దయచేసి. ఎట్టి పరిస్థితులలో మనకు మంగళవారం ఈ కార్యక్రమాలు రెండు జరగబోతాయి. అందుకే మనం కార్యకర్తలందరినీ ఈ జరగబోయే గొప్ప బహిరంగ సభకు అందరం సన్నద్ధం కావాలని చెప్పి కోరుకుంటూ.